See you. My ID card sir, తీసుకోండి. ఉంటా sir.
ఏంటపా?
Satish, biscuits, take it, have it. I say. Satish, I think you need pins. Come on, show me your hands. You singularly, company property. Mister Satish, You have pins but not brains.
అయ్యే.
Where is stapler?
Stapler.
Here is stapler. Take it. Hello. Use it sometimes.
స్టాప్లరా బ్రెయినా?
Satish, come here. What is this, Satish? It's very symptomatic.
Symptomatic.
Outrageous. Wrong, wrong, wrong. Go rework again and come.
Sir అది
Out!
ఇన్ని ఇంగ్లీష్ పదాలే.
We have to debar such people from software industry. Attempt number 74. Flop. Disaster.
Cut, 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 cut. Stop music. Not like that. Watch me.
Smells good honey.
Thank you, Dad. You want try some? It's quite hot, careful. How's it?
Yummy.
It's my own recipe, Dad.
Fabulous.
నా రెస్టారెంట్లో అన్నీ నా రెసిపీసే ఉండాలి.
Nice. Actually very good idea. ఇంతకీ ఎంతవరకు వచ్చింది నీ restaurant planning?
It takes time, Dad. Paris కదా, I need more savings.
అరే నేను ఇన్వెస్ట్ చేస్తానని చెప్పాను కదరా, why are you wasting time?
Dad, you know me. అది నా డ్రీమ్, నా మనీతోనే స్టార్ట్ చేస్తాను.
చెప్తే వినవు కదా. Anyway, it's your decision. Stubborn girl, give me 10 minutes, I'll have a shower and come.
Sure.
నిన్న తమరు చేసిన ఓవర్ యాక్షన్ అంతా ఈ అమ్మాయి కోసం అన్నమాట.
అవునరా. అరే నా సీట్ నువ్వు తీసుకుని నీ సీట్ నాకు ఇచ్చే ప్లీజ్ రా.
ఈ ఫోన్ ఈఎంఐలోనే కదరా నువ్వు కొన్నావు?
అవునరా.
ఇంకెన్నున్నాయి?
ఫోన్ వా? ఓ 4 ఉంటాయి.
బండివి?
బండా? అమ్మో ఆ 8 ఉన్నారా.
ఇన్ని ఈఎంఐలు ఉన్నోడు ఏ అమ్మాయి గురించి ఆలోచించకూడదురా, అది బేసిక్స్. ఆ అమ్మాయి చూసావా ఎలా ఉందో? కాఫీ తాగాలంటే స్టార్ బక్స్, వీకెండ్ వస్తే ట్రెక్కింగు, పెడిక్యూరు, పార్టీలు. మరి మన వీకెండ్ వస్తే ఎప్పుడెప్పుడు పల్లీలు కొట్టుకొని బెల్లంలో నంచుకొని తిందామా, అమ్మతో మిరపకాయ బజ్జీలు వేయించుకుందామా, లేదంటే పిల్లలతో సందులో క్రికెట్ ఆడుకుందామా, మహా అయితే డాబా పేకి లుంగి లేపి అప్నటాయ మాయగాతో లుంగి లేకే జాయగాని పాడుకుందామా. మనకు అవసరమారా? కాదు కూడదు, నా షెడ్డి చిరిగిపోయినా పర్లేదు నేను బురదలోనే దేకుతా అంటావా? నీ ఇష్టం, కూర్చోపో.
హాయ్ చిట్టి, హాయ్ బుజ్జి, హలో.
అది మేలా ఫిమేలారా? అది తెలుసుకో ముందు. ఈలోపు నామకరణాలు ఎందుకు బుజ్జి చిట్టి అని నీ.
ఇది మేలా ఫీమేలా?
I think that will do.
ఎక్కడుంది?
ఏమైందిరా?
అరే టార్టాస్ కనబడట్లేదురా.
దాని ఎందుకు బయటికి తీసావు?
నువ్వే కదా అడిగావు మేలా ఫీమేలా అని.
తెలుసుకోవాలంటే బయటికి తీయాలా?
అరే ఇప్పుడు లెక్చర్ మాత్రం హెల్ప్ చేయరా, తను వచ్చే లోపల.
అది ఉన్నదే ఇంత.
ఏం చేస్తున్నావు?
ఈ సైజ్ పిచ్చా? ఈ సైజు టార్టైస్ మిస్ అయిందని చెప్తున్నా, చెప్పేవరకు ఆగావా?
ఏ వెళ్ళ, వేస్ట్ ఫెలో.
పక్కా మిర్జాపూర్ బ్యాచ్.
Bye.
Satish దొరికిందిరా, ఇంక నువ్వు సైడ్ అయిపోవా?
అమ్మా
సతీష్ ఉండాలి కదా.
యాక్చువల్లీ సతీష్ సీట్ చేంజ్ చేసుకున్నాడు.
You?
Myself Srikumar.
Hi, I'm Sindhu, Sindhuja. Same టీమా? Working for inventory module?
Yes yes.
What's your number? Your number?
ఏంట్రోయ్ మామూలు లైట్ వేసావు ఏం నాన్న?
తన నంబర్ తీసుకుందిరా.
అవునా? టీంలో అందరి నంబర్లు తీసుకుంది, నీది లాస్ట్. చచ్చా పాపం.
అమ్మాయి నెంబర్ ఇచ్చింది కదరా, ఇంకా ఆలోచిస్తావంటే కాల్ చేయి.
కాలా?
కాలే చెయ్యి. అన్నిట్లో లేడీస్ ఫస్ట్ అంటారు, గోకడంలో మాత్రం అబ్బాయిలే ఫస్ట్ ఉండాలిరా.
ఆయన మాట వింటున్నావు, జాగ్రత్తరా శ్రీ.
నువ్వు చెయ్యహే,
ఫోన్ చేసి ఏం మాట్లాడాలి?
నేను చెప్తాను, నన్ను ఫాలో అయిపో.
ఎత్తట్లేదు మామయ్య.
ఎత్తర్రా అమ్మాయిలు కదా, ఎత్తే ఖాళీగా ఉన్నారని తెలిసిపోద్దని
ఓ
కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ తన చేస్తుంది చూడు.
ఏంట్రోయ్ మామూలు లైట్ వేసావు ఏం నాన్న?
తన నంబర్ తీసుకుందిరా.
అవునా? టీంలో అందరి నంబర్లు తీసుకుంది, నీది లాస్ట్. చచ్చా పాపం.
అమ్మాయి నెంబర్ ఇచ్చింది కదరా, ఇంకా ఆలోచిస్తావంటే కాల్ చేయి.
కాలా?
కాలే చెయ్యి. అన్నిట్లో లేడీస్ ఫస్ట్ అంటారు, గోకడంలో మాత్రం అబ్బాయిలే ఫస్ట్ ఉండాలిరా.
ఆయన మాట వింటున్నావు, జాగ్రత్తరా శ్రీ.
నువ్వు చెయ్యహే,
ఫోన్ చేసి ఏం మాట్లాడాలి?
నేను చెప్తాను, నన్ను ఫాలో అయిపో.
ఎత్తట్లేదు మామయ్య.
ఎత్తర్రా అమ్మాయిలు కదా, ఎత్తే ఖాళీగా ఉన్నారని తెలిసిపోద్దని
ఓ
కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ తన చేస్తుంది చూడు.
మోయ, ఫోన్ వస్తుంది.
హలో.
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 ఇప్పుడే ఫ్రీ అయి రూమ్లోకి వచ్చి నీ మిస్ కాల్ చూసి చేస్తున్నా.
ఏం చేస్తున్నారని అడుగు.
ఏం చేస్తున్నారు?
వినబడలేదా? ఇప్పుడే బోన్ చేసి రూమ్లోకి వచ్చి నీకు కాల్ చేస్తున్నా.
తిన్నారా?
తిన్నారా?
చెప్తే వినబడదా? తినేసి వచ్చి ఐపీఎల్ చూద్దాం అనుకుంటున్నా.
ఐపీఎల్ మ్యాచ్ చూడలేదా?
ఐపీఎల్ మ్యాచ్ చూడలేదా?
నీ పక్కన ఎవరైనా ఉన్నారా?
పక్కన పక్కన ఎవరు లేరండి. రీసౌండ్ అనుకుంటా. ఈ మధ్య నెట్వర్క్స్ అన్ని ఇలాగే ఉన్నాయండి. మీ jacket size 36, 26, 26.